CITU రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికులు, ఇతర నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అట్లాగే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా 26,000 కనీస వేతనాలు వెంటనే నిర్ణయించాలని చెప్పేసి, అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి PRCలో మున్సిపల్ కార్మికులకు 26,000 కనీస వేతనాలు నిర్ణయించి అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టరేట్ల ముందు ధర్నాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే హనుమకొండ జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. సోదరులారా, ఈ రోజు మున్సిపల్ కార్మికులు కష్టపడ్డట్టు, మున్సిపల్ కార్మికులు చేసిన సేవ, వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు, మలమూత్రాలు ఎత్తిపోయడం, కాలువలు, మురికి కాలువలు శుభ్రం చేసి చెత్త చెదారాన్ని మొత్తం కూడా తీసేసి ఈ నగరాన్ని, నగరాలను, పట్టణాలను శుభ్రం చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి అంత ముఖ్యమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల జీవితాల గురించి ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. వాళ్ళ కడుపులు మాడుస్తా ఉన్నారు, అర్ధాకలితో జీవితాలు కొనసాగుతున్నాయి. రోజు 100 రూపాయల చొప్పున ఆటో ఛార్జీలు పెట్టుకొని పని ప్రాంతాలకి ఇళ్ల నుంచి వెళ్లాల్సి వస్తుంది. రోజుకు 100 రూపాయలు అంటే నెలకి 3,000 రూపాయలు వాళ్ళ ఆటో కిరాయిలు సరిపోవట్లేదు, చాయ్ నీళ్లు తాగడానికి డబ్బులు ఉండలేదు, మరి ఇంటికాడ పిల్లలు చదివించుకోవడానికి డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి కనీస ఆలోచన లేకుండా మరి 26,000 కనీసం నిర్వహించడానికి ఈ వేతనాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎందుకు ఇవాళ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు? పాలక వర్గాలు, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, మేము ఆ అధికారంలోకి వస్తే మేము మొత్తం అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పాడు, ఒక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుడు లేకుండా చేస్తామని చెప్పారు. ఏం చేశారు? ఆ విధంగా కార్మికులు పట్టించుకోకుండా, కార్మికుల జీవితాల గురించి పట్టించుకోకుండా అట్లా ఉండటం వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులు ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా దాన్ని ఓడించి తీరాలని చెప్పేసి యావత్ కార్మిక లోకం మొత్తం కూడా టీఆర్ఎస్ ను ఓడించి కాంగ్రెస్ కి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం చేస్తా ఉంది? మరి సుప్రీంకోర్టు తీర్పే చెప్పింది 26,000 కనీస వేతనం అమలు చేయాలి, సమాన పనికి సమాన వేతనం అంటుంది. సమాన పని అంటే ప్రభుత్వ కార్మికులు చేసేది. ఇవాళ ప్రభుత్వ కార్మికులు ఇవాళ 70,000 నుంచి 1,00,000 రూపాయలు ఎత్తుకుంటా ఉన్నారు. మరి అదే పని వాళ్ళు చేసే పనే చేస్తున్నటువంటి ఈ మిగతా కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా అదే పని చేస్తా ఉన్నారు. మరి వాళ్ళకు కేవలం 15,000, 16,600 రూపాయలు, కొంతమందికి అయితే 10,500 రూపాయలే. అంటే ఈ రకంగా ఈ మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో ఇదే వివిధ విభాగాలుగా విభజించి ఇవాళ కార్మికుల శ్రమను దోచుకుంటా ఉన్నారు, శ్రామిక శ్రమను దోపిడీ చేస్తా ఉన్నారు. అందుకోసం ఇవాళ కార్మికుల గురించి పట్టించుకోకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పడుతుంది. రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లు కానీ, ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మరి ప్రజలు కాసుకొని కూర్చుంటారు. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు, మీరు అధికారంలోకి వస్తున్నటువంటి ముందు చెప్పిన వాగ్దానాలు.
ఎవరు మర్చిపోరు. అధికారులకు వస్తే మేము ఏం చేస్తామని చెప్పారు, అవి చెయ్యాలి. కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయడం అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. లేదంటే చాలా సీరియస్ గా కార్మిక వర్గం పోరాటాలని ఉధృతం చేయాల్సి వస్తుంది. అందులో భాగంగానే ఇవాళ 28వ తారీఖు నాడు ధర్నాలు చేస్తాను. రేపు 8వ తారీఖు నాడు, అక్టోబర్ 8వ తారీఖు నాడు చలో హైదరాబాదు సిడిఎంఏ ఆఫీసు ముందు 100,000 సంఖ్య లోపల ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో 65,000 మంది కార్మికులు పనిచేస్తా ఉన్నారు. మరో 30,000 మంది ఈ మున్సిపాలిటీలో పనిచేసే ఇతర విభాగాలలో ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా హైదరాబాద్ లోపల సిడిఎంఏ ఆఫీసు ముందు అటో ఇటో తేల్చుకోవడం కోసం వచ్చే నెల అక్టోబర్ 8వ తారీఖు నాడు వేలాది సంఖ్య లోపల హైదరాబాద్ కు వస్తారు, అక్కడ ధర్నా చేస్తారు. అప్పటికైనా ఈ ప్రభుత్వం చలించి మరి ఈ గత ప్రభుత్వం దున్నపోతులాగా వ్యవహరించిన గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా అట్టే వ్యవహరిస్తుందా, లేదు కార్మికుల సమస్యలు పరిష్కరిస్తుందా? పరిష్కరిస్తే కార్మికులకు 26,000 కనీస వేతనం అమలు చేస్తే, సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తే రాబోయే మున్సిపాలిటీలలో మా కార్మిక వర్గం అంతా కూడా మా కార్మికులందరి ఓట్లు మీ మున్సిపాలిటీలలో మీ అందరికి మీకే ఓట్లేస్తాం తప్ప ఇంకెవరికి వెయ్యం. కానీ మీరు కనుక ఈ పరిష్కారం చేయకపోతే చిత్తు చిత్తుగా మేమే రోడ్ల మీద, మేమే వాడలల్లా, వార్డులల్లా, ప్రజలల్లా తిరిగి ప్రజలకి ఈ ప్రభుత్వ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను మేము ప్రచారం చేయాల్సి వస్తుంది. గత ప్రభుత్వాలాగా పట్టిన గతే ఈ ప్రభుత్వాన్ని కూడా పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం.